మహాగ్రూప్ ఆధ్వర్యంలో మారెళ్ల వంశీకృష్ణ నిర్వహించిన శ్రీనివాస కళ్యాణ మహోత్సవం భక్తి, ఆనందం, ఆధ్యాత్మిక పరవశంతో నిండిన అద్భుతమైన వేడుకగా విజయవంతంగా ముగిసింది. గచ్చిబౌలి స్టేడియం పరిసరాలలో గోవింద గోవింద నినాదాలతో మారుమోగాయి. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై తమ భక్తిని వ్యక్తపరుస్తూ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన మహాన్యూస్ ప్రతిష్టను మరింత పెంచిన వంశీకృష్ణ సార్కి అష్ట ఆరోగ్యములు కలగాలని, మరిన్ని భక్తి కార్యక్రమం చేయాలని ఆకాంక్షిస్తూ హైదరాబాద్ మహాన్యూస్ రిపోర్టర్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు.
నారసింహం.
బోల్ లక్ష్మీ నరసింహ భగవానికి
జై.
ఎటువంటి నరసింహము అని పేరు. మనకి భయం తొలగాలి అంటే నరసింహస్వామిని మనం దర్శనం చేయాలి. అత్యంత భీకరమైనటువంటి భయానకం ఏమిటి అంటే ఏమిటో తెలిసిన దేనికి భయపడతాం మనం? మృత్యోహో. సుదర్శనుడు మనకి దారి చూపిస్తే ఆ దర్శనమయ్యేటువంటి స్వరూపానికి నారసింహ శాసమనీయం దత్వా ఓం వామరేవ్యేన సామ్నా
పృథన్యతః
ఘ్నందో వృత్రాణ్యప్రధి
శుద్ధోదక స్నానం. ఓం ఆపోహిష్ఠామయో భువస్థాన ఊర్జే దధాతన
మహేరనాయచక్షసే
శివరమో రసస్తస్య భాజయతే హరః
ఉషతీరివ మాతరః
అరంగమామవో యస్య క్షయాయ జన్వధా
ఆపో జనయథా జనః.
ఓం విష్ణోర్ణకం వీర్యాణి ప్రవోచయ
చయ్యః పార్థివాని విమమేన జాగుంసి
యోస్కభాయదుత్తరమో దదస్థం విచక్రమాణస్త్రేధోరుగాయో విష్ణోరనాడమధివాస్యోరధి విష్ణోర్ధ్రువమధి వైష్ణవమధి విష్ణవే త్వా.
తదస్య ప్రియమభివాదో అస్య
నరో యత్ర దేవయవో వదంతి విష్ణోః పదే పరమే మధ్వముత్సహ
పదే పరమే మధ్వత్సః విష్ణుస్తవతే వీర్యాయ
మృగో న భీమః కుజరో గిరిష్ఠ
యస్యారుషు త్రిషు విష్ణోః కర్మాణి పశ్యత యతో వ్రతాని పశ్పసే.
ఇంద్రస్య యుజ్యः సఖా
విష్ణోః పరమం పదగో సదా పశ్యంతి సూరయః.
దివేవ చక్షురాదద
తద్విప్రాసో విపణ్యవో జాగృవాం సమిందతే.
విష్ణోర్యత్పరమం పదం
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం షన్నో మిత్రః శం వరుణః
శన్నో భవత్వర్యమా
షన్న ఇంద్రో బృహస్పతిః
శన్నో విష్ణురుక్రమః.
నమో బ్రహ్మణే
నమస్తే వాయో
త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి
త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి.
ఋతం వదిష్యామి
సత్యం వదిష్యామి.
తన్మామవతు.
శ్రీనివాసాయ శ్రీనివాసాయ మంగళం. రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం.
వెంకటేశాయ మంగళం.
పాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ
కామితార్థ ప్రదాయినే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
మదాచార్య పురోగమై.
పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. జై చంద్ర భగవాన్. పరమం పరమం సదా పశ్యంతి సూరయః
దివైవ చక్షురాదతం
తద్విప్రాసో విమన్యవో జాగృవాం దస్సమింధనే విష్ణోర్యత్పారమం పరం
అందరూ అక్షతలు పట్టుకోండి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి విష్ణు దేవీ చ విద్మహే విష్ణు పత్నీ చ ధీమహి లక్ష్మీ ప్రచోదయాత్.
తన్నో విష్ణు ప్రచోదయాత్. తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.